హలో అండి, ఈరోజు వీడియో అయితే కోలాటం.
హలో అండి, ఈరోజు వీడియో అయితే కోలాటం.
కోలాటం మేము నేర్చుకొని ఇంకోళ్ళకి నేర్పించడానికి అయితే వెళ్తున్నాము.
కోలాటం మేము నేర్చుకొని ఇంకో టీంకి నేర్పించడానికైతే వెళ్తున్నాం. కోలాటం ఫస్ట్ స్టార్టింగ్లో నేనైతే కోలాటానికి అసలు వెళ్ళలేదు, నాకు అంతగా ఇంట్రెస్ట్ లేకుండే.
కోలాటం అనేది.
కానీ మా చుట్టుపక్కల వాళ్ళంతా వెళ్ళేసరికి నాకు వెళ్ళాలి, అసలు ఏంటో చూద్దామనని వెళ్ళిందా. అక్కడికి వెళ్ళిన తర్వాత అయితే ఫస్ట్ నాకున్న ఫియర్కి అక్కడ ఏం చెప్తున్నారు, అసలు ఏం చేస్తున్నారో నాకేం అర్థం కాలేదు. ఇదంతా నా వల్ల కాదు అని అనిపించింది. నన్ను తీసుకెళ్ళిన వాళ్ళైతే ఏం కాదు, పర్లేదు, రేపటి నుంచి అయితే కొత్త కొత్త కాబట్టి ఇట్లనే ఉంటుంది, రేపటి నుంచి అలవాటు అవుతుంది, మంచిగా ఉంటుంది అని అని అయితే తీసుకెళ్ళిర్రు. తీసుకెళ్ళిన తర్వాత రోజు అక్కడ వేస్తుంటేనైతే రోజు ఇది ఒక భయం ఉండేది, వాళ్ళలాగా నేను వేస్తున్నానా లేదా, నాదేమన్నా తప్పు పడితే ఇంతమందిలో తిడితే నాకు ఎట్లా ఉంటుంది, గిల్టీ ఫీల్ అయ్యి వస్తుంది అనే భయం అయితే ప్రతిరోజు ఉండేది. కానీ ఏ రోజు నేను పోగొట్టలేదు. కొంచెం స్లోగా అయినా అర్థం చేసుకొని, వాళ్ళు చెప్పినప్పుడు అర్థం కాకపోయినా తర్వాత నాకు నేను అర్థం చేసుకొని నేర్చుకునేది. అట్లా అట్లా ఇప్పుడు నేను ఇంకొకరికి నేర్పించడానికి వెళ్తున్నంటే నాకైతే చాలా మంచిగా అనిపిస్తుంది. వాళ్ళు ఇచ్చే రెస్పెక్టు, నేర్పించే వాళ్ళకి ఇచ్చే రెస్పెక్టు, ఇదంతా నాకు చాలా బాగా నచ్చింది. ఏ పనైనా నేర్చుకొని వదిలేయకుండా ఇంకోళ్ళకి నేర్పియడంలో ఎంత తృప్తి ఉందో నాకు ఇప్పుడైతే బాగా నచ్చింది. ఈ ఫీలింగ్ నాకు బాగా నచ్చింది. అసలు కోలాటం కోలాటం అంటే ఏంటి, ఎందుకు నేర్చుకోవాలి అని అంటే నేనైతే ఒకటే చెప్తా. కోలాటం అనేది చిన్న పెద్ద తేడా లేకుండా, కుల మతాలు తేడా లేకుండా అందరికీ ఒకే డ్రెస్ కోడ్తో ముగింపు కార్యక్రమం చేసుకుంటారు. నేర్చుకునేటప్పుడు నీ దగ్గరే పోయింది, నీ దగ్గరే పోయింది అని చిన్న చిన్న గొడవలు పెట్టుకొని లాస్ట్కి వచ్చేసరికి ముగింపు కార్యక్రమం రోజు అయితే అందరూ మంచిగా రెడీ అయ్యి వచ్చి కోలాటం ముగింపు కార్యక్రమం ముగించుకున్న తర్వాత సెండ్ ఆఫ్ ఇచ్చుకుంటారు. అసలు ఎంత ఫీల్ అవుతారో, రేపటి నుంచి మనం కలవం కదా అనని ఎంత ఫీల్ అవుతారో. అసలు కోలాటం అనేది ఒక బాడీకి ఎక్సర్సైజ్ లాగా నాన్ స్టాప్గా రెండు గంటలు ప్రాక్టీస్ అయితే చేసుకుంటాము.
ప్రాక్టీస్లో కూడా చాలా ఇంట్రెస్ట్ ఉండి చాలా ఓపికతోని ఆడుకోవాలి. అసలు ఎట్లా అంటే వాళ్ళు అడుగేసేటప్పుడు మనం అడుగేయాలి, వాళ్ళు కోల ఇచ్చేటప్పుడు మనం కోల ఇయ్యాలి, లేకపోతే దెబ్బలు తగిలిపోతాయి. అసలు వాళ్ళు కోల కొట్టినప్పుడు మనం కోల కొట్టకపోతే వాళ్ళకన్నా మనకన్నా దెబ్బ తగులుతుంది. దానికి కూడా అంత కోలాటం అదేముందిలే సింపుల్లే ఆడొచ్చులే అంటే అట్లా కాదు. అసలు వాళ్ళ అడుగుకి మనం అడుగేస్తూ కోల మన ఎదురుగా వచ్చింది ఎంత పెద్ద శత్రువైనా కోలాటం అంటే కోలాటం లాగానే వాళ్ళ కోలకు తగ్గట్టు మన కోల ఇచ్చుకుంటూ వెళ్తాము. అదైతే నాకు బాగా నచ్చింది. మనుషులంతా ఒకేలాగా ఈక్వల్గా ఉండడం. ప్రతి మనిషికి బాధలు అనేవి ఉంటాయి. ఎన్ని బాధలున్నా ఎన్ని కష్టాలున్నా ఆ కోలాటం ఆడే రెండు గంటలు మాత్రం ఎవ్వరి ముఖంలో కూడా కొంచెం బాధ కష్టం ఏది కనిపించదు. అసలు ఆట ఆడుతూ పాడుతూ నవ్వుతూ సంతోషంగా ఆ రెండు గంటలు మాత్రం ఆనందంగా ఆట ఆడుకోవడం. అట్లా ఆడుకోవడం బాడీకి ఎక్సర్సైజ్ అవుతుంది ఫస్ట్. ఎక్సర్సైజ్తో పాటు మనం మన ఎదురుగా వచ్చే మనిషి మన బద్ధ శత్రువు అయినా సరే ఆట అంటే ఆటలాగానే ఆడాలి. అసలు శత్రువులు ఎవరు ఉండరు, అంతా కలుపుకపోయి ఆడ ఆట ఆడటం కాబట్టి మిత్రులే ఉంటారు. కానీ ఈ ఆటలో శత్రువులు అనే వాళ్ళు ఎవరు ఉండరు. కోలాటం నేర్చుకొని ఏం చేయాలి, అదొక పిచ్చిలాట అని అంటే కాదు. ఎక్సర్సైజ్ చేసిన ఇది ఏమంట ఎక్సర్సైజ్ చేసినా వాకింగ్ చేసినా అలి అలిపిరి అనిపిస్తే ఆగిపోతాం. కానీ ఇది అలిపిరే రాదు. ఎందుకంటే అది మనసుకు నచ్చిన ఆట. మనసు ఆనందంతో ఆడుతుంటే శరీరానికి అలుపు అనేదే ఉండదు. వాకింగ్ చేయొచ్చు, ఇది కోలాటమే ఆడాలి, ఎక్సర్సైజ్ చేయొచ్చు అని అంటే అది తప్పు. ఎందుకంటే మనసు ఎప్పుడైతే అలసిపోతుందో మన శరీరం అప్పుడే అలసిపోతుంది. మనసుకు నచ్చింది ఎప్పుడైనా ఆనందాన్ని ఇస్తుంది. నాకైతే కోలాటం గురించి ఇంతే ఇదే అర్థమైంది, నాకు ఇంతే తెలుసు. మీకు ఎవరికైనా కోలాటం నేర్చుకోవాలన్న ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీ దగ్గరికే మేము వచ్చి శిక్షణ ఇస్తాం ఫార్టీ డేస్.
మా వీడియోలు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి గాయ్స్.